హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, కార్పల్ ఇంకా వచ్చిండేది అమ్మ. మా బిడ్డోళ్ళు ఇంటి పక్కల ఉండేది, మేము గుర్తుపట్టలేము. మా మనమరాలు గుర్తుపెట్టి మన ఇంటి పక్కల ఉండేవాళ్ళు మమ్మీ అని చెప్పేసింది. అంటే అందుకే పాపం చీర అడిగింది, కొత్త చీరలు ఒక రెండు ఇస్తా ఉంటాను. ఇందా. అందుకే రెండు చీరలు ఇస్తా ఉంటాను. ఇదో రెండు చీరలు, కొత్త చీరలే.
ఏమనా? ఏమనా?
ఇప్పుడు మా బిడ్డ ఏం అడిగా అని చెప్తా అడుగుతా ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు తెలిసే వాళ్ళకి వచ్చేసింది. ఇప్పుడు 100 రూపాయలు ఇచ్చినాను, 100 రూపాయలు చూపించు. ఇట్లా 100 రూపీస్ ఇచ్చినాను.
టిఫిన్ తినండా.
టిఫిన్ తింటుండు. ఇందా 100 రూపీస్ ఇచ్చి రెండు చీరలు ఇస్తా ఉన్నాను ఫ్రెండ్స్. టిఫిన్ కావాలంటే తిను. ఏస్ మాలూమా? వద్దా? భోజనం వద్దంట వీళ్ళకి. ఇది చేసిన, మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు అని చెప్పి తీసేసిన ఫ్రెండ్స్. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఏమప్పు ఇద్దరు ఈడ కూకోండారు?
వద్దులమ్మా.
సన్లైట్ ఆడుంది, నీడలో కూకొనేసి. అసలు చెప్తా ఉండారు.
బాయ్ అమ్మా. వస్తాను.
సరే.